Welcome to my channel. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు నేను మురుకులు కరకరలాడే విధంగా ఎలా రావాలో చూపిస్తానండి. చాలా ఈజీ మెథడ్ అండి. మనకి ఇన్ని రోజులు ఈ విషయం తెలియక మనం చాలా ఇబ్బంది పడ్డాము. మా అమ్మగారిని అడిగితే చెప్పిందండి ఏ విధంగా చేయాలో. చాలా ఈజీ ఈజీ ప్రాసెస్ అండి. మీకు నేను ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ముందుగా మనము మినపప్పును వేయించుకున్నానండి. రెండు కిలోలకి వంద గ్రాముల మినపప్పును తీసుకున్నాను. దానిని వేయించాను. వేయించి పిండి పట్టించేటప్పుడే బియ్యంలో కలిపాను. అలాగే జీలకర్ర కూడా కలిపానండి. ఆ పిండిని ఇగో ఒక గ్లాసు తీసుకొని జల్లించాను. మొత్తం మూడు గ్లాసులు ఆ విధంగా తీసుకొని జల్లించానండి. ఆ తర్వాత అందులో నువ్వులు యాభై గ్రాముల నువ్వులు తీసుకున్నాను. మూడు గ్లాసుల పిండికి యాభై గ్రాముల నువ్వులు తీసుకున్నాను. అదేవిధంగా ఓమా కూడా ఒక స్పూన్ అంతా తీసుకున్నానండి. ఓమా మా పిల్లలే చిన్న పిల్లలండి, అందుకే ఓమ తీసుకున్నాను. ఓమ తీ తీసుకోవడం వల్ల పిల్లలకి కొద్దిగా హెల్త్కు బాగుంటుందని ఓమ తీసుకున్నాను. జీలకర్ర మళ్ళీ వేయలేదు. అలాగే మూడు గ్లాసుల పిండికి మూడు చెంచాల టీ స్పూన్తోని మూడు స్పూన్ల కారం తీసుకున్నాను. సాల్ట్ కూడా సరిపడినంత తీసుకున్నాను. ఒక స్పూన్ తీసుకున్నాను.
మా పిల్లలు కొంచెం కారం తక్కువ తింటారు, అందుకే తక్కువ తీసుకున్నాను.
ఈ ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా అని మీరు అనుకుంటున్నారు కావచ్చు, కానీ ఇక్కడే ఒక చిన్న ట్రిక్ కూడా ఉంటుందండి. పిండిలో కలిసే మొత్తం అన్నీ కలిసేలా బాగా కలపండి. కలిపాక ఆ విధంగా కలపండి చక్కగా అన్నీ మిక్స్ అయ్యేలాగా. ఆ తర్వాత వాటర్ మూడు గ్లాసుల పిండికి రెండు గ్లాసుల కంటే ఎక్కువనే రెండున్నర వరకు అలా తీసుకున్నాను మసలే వాటర్ని. అలాగే ఓ యాభై గ్రాములంతా వేడి నూనె కూడా తీసుకున్నాను. వేడి నూనెని ఫస్ట్ అలా పోసేయండి. వేడి నూనె పోస్తూ ఉంటేనే కమ్మటి స్మెల్ వస్తుందండి. ఆ వేడి నూనెను మనం డైరెక్ట్గా చేతితో కలిపితే బాగా బొబ్బలు వస్తాయండి. అందుకే గరిటె తీసుకుని అలా చల్లారేంత వరకు దాన్ని కలపండి. దాన్ని కూడా ఉండలు లేకుండా చాలా మిక్స్ చేయండి. అలాగే వేడి నీళ్ళు కూడా పోయండి. ఈ వేడి నీళ్ళు వేడి నూనెతోనే మనకు క్రిస్పీగా వస్తాయండి మురుకులు. దీనిని కూడా గంటెతోనే కలపండి, చేతి మాత్రం పెట్టొద్దండి. అలా గరిటెతోనే కలిపాక ఉండలుండలు లేకుండా మంచిగా కలిపి ఆ తర్వాత దాన్ని ఒక ముద్దలాగా చేసేసేయండి. మంచి మన అరచేత్తోని ఇవి పిసికినట్టయితే పిండి మంచి సాఫ్ట్గా వస్తుందండి. అలా వచ్చినది ఇంకేముందండి, స్టవ్ పైన కడాయి పెట్టేసి సరిపడినంత నూనె పోసి వేడెక్కాక పావులతోని మురుకులు పోసి కాల్చండి, బాగొస్తుంది. ఒకవేళ మనం మురుకులు పోసేటప్పుడు పిండి గట్టిగా ఉంటే చేతికి వాటర్ తడపండి. తడుపుకొని మళ్ళీ కొద్ది కొద్దిగా మెత్తగా పిసుకుంటూ పావులల్లో పెట్టి ఒత్తుకుంటే మురుకులు చాలా చక్కగా ఈజీగా వస్తాయి. అయితే ఆయిల్లో వేసే వీడియో మిస్ అయిందండి, అందుకే చూపించలేకపోయాను. మరీ బ్రౌన్ కలర్ కాకుండా మంచి లైట్గా వచ్చినా కానీ చాలా అలా క్రిస్పీగా ఉంటాయండి. అర్థమైంది అనుకుంటాను. వేడి నీళ్ళు, వేడి ఆయిల్, దాంతోనే క్రిస్పీగా వస్తుంది. నేనైతే రేషన్ బియ్యమే తీసుకున్నాను. ఇవి సన్నగా వస్తున్నాయి కదా, అవి కూడా బాగానే వచ్చాయండి. అవి చాలా క్రిస్పీగా ఫస్ట్ టైం వచ్చింది నాకైతే, చాలా హ్యాపీగా అనిపించింది. మీతో షేర్ చేసుకుందామని చేశానండి. Thank you for watching. Please subscribe.